ఫస్ట్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈ ఆంధ్రజ్యోతి పత్రికలో ఉన్న ఒక ఫస్ట్ ఇంపార్టెంట్ వార్త ఒకటి చూద్దాం. ఇగో ఇదేం ఘోరం గోవిందా, శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు నిజం, భక్తుల ఇష్ట ప్రసాదం భారీగా కల్తీ, తిరుమలను వదలని వైసీపీ భ్రష్టత్వం భ్రష్టత్వం అని చెప్పి ఇక కలియుగ దైవం వెంకటేశ్వరుడికి ముడుపు కడితే కోరి కలలు నెరవేరుతాయని తరతరాల నమ్మిక. ఇష్ట దైవానికి నిలువు దోపిడీ ఇచ్చుకొని అమిత ఇష్టంగా లడ్డు ప్రసాదం స్వీకరిస్తుంటారు. కానీ ఆ దైవాన్ని సైతం నిలువు దోపిడీ చేసి ఇష్ట లడ్డు ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యిని వాడి ఘోర అపచారానికి పాల్పడడం ఇప్పుడు భక్త కోటికి దిగ్భ్రాంతి గురి చేస్తోంది. ఐదేళ్లు వ్యవస్థలను నిర్వీర్యం చేసిన గత వైసీపీ ప్రభుత్వం భ్రష్టత్వం తిరుమల స్వామిని వదలకపోవడం వారిని నివ్వెరపరుస్తోంది. ఇదేం ఘోరం గోవిందా అంటూ అశేష భక్త కోటి ఆవేదన చెందుతుందంటూ ఇక గోవిందా గోవిందా అని మనం ఎంతైతే ఆ గోవిందుడిని తలుస్తామో ఇలా ఆ గోవిందుడి ప్రసాదాన్ని కూడా అపచారానికి గురి చేసిర్రు. చూడుర్రి ఎంత దారుణం చూడుర్రి. ఇగో లడ్డు తయారీకి నాసిరకం నెయ్యి, దానిలో జంతువుల కొవ్వు కలిపినట్టు తెలిసిన కేంద్ర ప్రభుత్వ లాబొరేటరీ. ఐదేళ్లు తిరుమలలో అపచారాల పర్వం, నెయ్యి నాణ్యతపైన తొలి నుంచి అనుమానాలు. కర్ణాటక నందిని నెయ్యి అర్ధాంతరంగా నిలిపివేత, ఐదు కంపెనీలకు రివర్స్ లో కాంట్రాక్టు, నాణ్యత రుచి అప్పటి నుంచే లేవని భక్తుల గగ్గోలు. ఆ కంపెనీల నెయ్యిలోనే బయటపడ్డ జంతువుల కొవ్వు, వ్యవస్థల ప్రక్షాళనను టీటీడీతో మొదలుపెట్టిన బాబు. ఈ క్రమంలోనే నెయ్యి పరీక్షలకు భారీగా కల్తీ నిర్ధారణ, నందిని నెయ్యి పునరుద్ధరణ, శ్రీవారి ప్రసాదాల నాణ్యత మెరుగుకు గట్టి చర్యలు అంటూ ఇక ఆ అవును ఆ నాలుగేళ్లు మా నెయ్యి కొనలేదు అని చెప్పిండ్రు ఎవరు, రెండు వేల ఇరవై నుంచి మేము సరఫరా చేయలేదు, టీడీపీ వచ్చాక మళ్ళీ నందిని నెయ్యి సరఫరా అంటూ కేఎంఎఫ్ చైర్మన్ ధృవీకరణ అంటూ ఇక చూసిరా ఎంత దారుణం అంటే పరిస్థితి. లాస్ట్ కి ఆ దేవదేవుణ్ణి ఎట్లా కొలుస్తారు దేశ ప్రజలంతా కాదు, దేశ విదేశాల నుంచి వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆ మహాప్రసాదం తీసుకొని ఎంత ఇష్టంగా ఎవరన్నా తిరుపతి వెళ్తే కూడా తిరుపతి వెళ్ళిన ప్రతి భక్తుణ్ణి ఏమైనా లడ్డు తెచ్చినావా, ఏమైనా ప్రసాదం తెచ్చినావా అని అడుగుతారు. అట్లా ఉంటది. అలాంటి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసిన దుర్మార్గులు ఇగో ఇక్కడ ఉన్నారు, కనపడతా ఉన్నారు. మరి ఎవరు, ఏ ప్రభుత్వం, గత ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో ఎవడు ఆ దుర్మార్గుడు ఎవడు, మరి ఆ కల్తీ నెయ్యిని ఎందుకు సప్లై చేసిర్రు? ఇక్కడ చూడండి, ఇగో బాధ్యులపై కఠిన చర్యలు. గత ప్రభుత్వంలో తిరుమల అపవిత్రం, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. జంతు సంబంధిత పదార్థాలు ఏవి వాడారో నివేదికలు చెప్తున్నాయి. ప్రక్షాళన ప్రారంభించామంటూ చంద్రబాబు అడుగుతా ఉంటే ఇగో ఆ నీచులు ఎవరో తేల్చండి, తిరుమల అపవిత్రతపై సిబిఐ విచారణ జరిపించాలి, సీఎం చంద్రబాబుకు పిసిసి అధ్యక్షురాలు షర్మిల డిమాండ్. జంతువుల కొవ్వు వినియోగం హేయం, బీజేపీ దేవుడి జోలికి వస్తే సర్వనాశనం అవుతారని లోకేష్ చెప్తూ ఇక శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు ఇదిగో ఆధారం, కేంద్ర ప్రభుత్వ లేబొరేటరీ నివేదిక చూపిన ఆనం, ఆ నెయ్యిలో చేప నూనె, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, మైదాను కలిపారు. కమిషన్ల కక్కుర్తిపడే వైసీపీ నేతల అక్రమాలంటూ వీళ్ళు మనుషులా ఇంకేందన్నా ఇంకేందన్నా. మరి ఈ వీళ్ళ కథ దేవుడు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇక ఆల్రెడీ ప్రభుత్వం పోయే ఆగమాగం అయితా ఉన్నారు. వాళ్ళకు ఏడుకెళ్ళి ఏడుకు పడిపోయారు తెలుసు కదా. నూట యాభై ఒక్క సీట్లకెంచి పదకొండు సీట్లకు పడిపోయారు అంటేనే నిజంగానే ఇదేదో జరిగిందని అనిపిస్తుంది. పక్కా దేవుడు ఉన్నాడు, దేవుడు వల్లనే జరిగిందని చెప్పకుండా ఏదో ఒక శక్తి అయితే పనిచేసింది వీళ్ళ మీద నిజంగా. ఇక మావాడు కూడా నమ్మడు, దేవుని నమ్మడు, నా ముందర ఆయన. సో అట్లాంటప్పుడు ఇక్కడ చూడు ఇగో, అయితే ఇక్కడ నా దగ్గర ఆ కేంద్ర ప్రభుత్వ ల్యాబొరేటరీ ఏదైతే ఉందో ఆ ల్యాబొరేటరీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉంది ఇక్కడ నా ముందర. ఇగో ఇది వాళ్ళు ఇచ్చినటువంటి lab report. Lab report sample name ghee, నెయ్యి. నెయ్యిని చేస్తే ఇక్కడ equation number, S value, standard S value limits as per method అని చెప్పి ఈ మెథడ్ ప్రకారము ఆ వాల్యూస్ ఉండాలని చెప్పేసి వాల్యూస్ ప్రకారంగా ఇక్కడ రాసిండ్రు. ఎంత ఉండాలనేది ఇక్కడ పెట్టిండ్రు. ఇగో standard S value limits as per method అంటే నైన్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ నుంచి జీరో ఫైవ్ నుంచి one nought one point nine five దాకా ఉండాలి. కానీ ఎక్కడుంది ఇది? Eighty seven point six one కానీ ఆగిపోయింది. ఇది యాక్చువల్గా టెక్నికల్ ఆస్పెక్ట్, ఇదంతా కూడా టెక్నికల్ గా వాళ్ళు చేసినప్పుడు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. మనకి ఇది అర్థం కాకపోయినప్పటికీ కూడా స్టాండర్డ్ వాల్యూస్ ఏంటి అండ్ అసలు వాల్యూ ఎంత ఉందనేది తెలిస్తే దాన్ని బట్టి వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ నెయ్యి క్వాలిటీ ఏందో క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఇక్కడ చూడండి, ఇంకొక వాల్యూ టూ నెంబర్ ని నైన్టీ నైన్ నుంచి హండ్రెడ్ మధ్యలో ఉండాలి, అది వన్ నాట్ సిక్స్ ఉంది, అంటే ఎక్కువ ఉంది. ఎగ్జాక్ట్ గా ఉండకుండా ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంది. ఇక్కడ చూడండి, నెంబర్ త్రీలో ninety five point nine zero నుంచి one nought four point one జీరోకు ఉండాలి, twenty three point two two మాత్రమే ఉంది. దీంతో పాటు one one six point zero nine ఉండాలి, ఏది ఫోర్ ఫోర్ ఎస్ వాల్యూ ఉంది. ఇక్కడ ninety seven point nine six నుంచి one nought two point zero four వరకు మధ్యలో ఉండాలి, కానీ వన్ వన్ సిక్స్ ఉంది, అది ఎక్కువ ఉంది. అట్లా ఇక్కడ కూడా ఇంకొకటి ఫైవ్ నెంబర్ వచ్చి ninety five point six eight ఉండాల్సింది, one nought four point three two మధ్యలో రావాల్సింది ట్వంటీ పాయింట్ త్రీ టూ మధ్యలో ఉంది, ఇరవై మాత్రమే ఉంది. The S value of all equations for sample coded as A B zero two one five one two five three are falling out of the range, out of the range ఉంది, falling out of the range as prescribed by method. If any S value falls outside the corresponding limits, consider the sample to contain a foreign fat. సరిపోయిందా? అర్థమైందా? ఇక table two, S value equation for its suspected adulterants as per I S O one seven six seven eight two thousand nineteen. ఇక్కడ చూడండి, ఇగో ఫారిన్ ఫ్యాట్ అంటే ఏంటి తెలుసా? ఇగో ఇవి ఒకటి soybean, sunflower, olive, Rapeseed and linseed, wheat wheat germ and magic germ, cotton seed, fish oil. Fish oil ఉందా? అట్లే సెకండ్ వచ్చి coconut and palm kernel fat. అట్లే థర్డ్ పాయింట్ వచ్చి palm oil and beef tallow, చూసిరు కదా. అట్లే లాడ్ అండ్ ఇది కథ, దీని కథ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో ఉన్నటువంటి ఈ జంతువులకు సంబంధించిన కొవ్వుకు రిపోర్ట్ ఇది. ఈ క్లియర్ గా రిపోర్టే కనిపిస్తా ఉంది. ఇక ఇంకా ఏం చెప్తారు ఇప్పుడు మరి? గత ప్రభుత్వంలో ఆ దుర్మార్గులు చేసినటువంటి పనికి ఇంతమంది భక్తులు ఒకేసారి ని అంటే నివ్వెరబోయిర్రు. అరే ఏంది అసలు ఇట్లా కూడా జరుగుతుందా? చివరికి మేము తీసుకున్నటువంటి లడ్డూ ప్రసాదంలో, సరే నేను కొంతమందితో మాట్లాడినాను నేను నిన్న, చాలా మందితోని, అంటే తిరుమల తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి భక్తులతో మాట్లాడినా, మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఏమో అరే పర్వా ఇక సరే ఇక దాన్ని ఇప్పుడు మనం ఏం అనుకోలేము, కానీ ఏదో జరిగిపోయింది అయిపోయింది అని చెప్పి అన్నారు. కానీ వెజిటేరియన్స్ అయితే ఇంకా చచ్చిపోతున్నారు. వెజిటేరియన్స్ అయితే శాకాహారులు మాత్రమే అయితే అసలు ఇంకా ఇంత దౌర్భాగ్యమా, ఇంత దరిద్రమా, మేము ఇంట్లో అటువంటిది ఏమి తెచ్చుకోకుండా ఏమి చేసుకోకుండా ఎక్కడ కూడా ఏ హోటల్కి వెళ్ళినా కూడా ఎక్కడ ముట్టకుండా ఇంత శాకాహారులుగా మేముంటే అట్లాంటి పరిస్థితులలో తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఇట్లాంటి లడ్డు దొరుకుతుంది. ఆ లడ్డూల జంతువులకు సంబంధించిన నెయ్యిలో కొవ్వు ఉన్నది, జంతువుల కొవ్వు ఉన్నది అన్నాక ఇంకా ఏమి చేసింది, ఏమి మెయింటైన్ చేస్తా ఉన్నారు, ఏం నడుస్తా ఉందని చెప్పి నిజంగా నివ్వెరపోయినరు చాలా మంది. చాలా మంది అసలు ఆగమైపోయినరు. దాని గురించి మాట్లాడాలంటే కూడా బాధ అనిపిస్తుంది. సబ్జెక్ట్ కూడా అరే పోని బై ఏదో అయిపోయింది అయిపోయింది ఏదో జరిగిపోయింది అపచారం అది, ఆ దుర్మార్గులను దేవుడే శిక్షిస్తాడు. ఆ దుర్మార్గులను అంటే నేనేమంటున్నా, దుర్మార్గులను దేవుడే కాదు, ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూడా శిక్షించాలి. మరి ఎవడాడు బండకేసి కొట్టాలని, వాడు ఎందుకు ఇట్లా చేసిండు, ఇంతమంది నమ్మకాన్ని వాడు వమ్ము చేసిండు. మరి అట్లాంటి పరిస్థితి మళ్ళీ భవిష్యత్తులో రావద్దు. సో మళ్ళీ నందిని నెయ్యిని మీరు మళ్ళీ సప్లై చేస్తామని చెప్తా ఉన్నారు కదా, చేపిస్తామంటా ఉన్నారు కదా, సో చేయించండి. దాంతోపాటు ప్రతి సంవత్సరం ఈ ల్యాబ్ రిపోర్ట్ రావాలి, ప్రతి సంవత్సరం చెక్ చేస్తా ఉండాలి. మరి ఎవడు కూడా కల్తీ నెయ్యిని సప్లై చేయకుండా చూడాలి. నేనేమంటా ఉన్నా, కల్తీ అనేది ఎక్కడ దాకా పోయిందో చూడు ఒకసారి. కల్తీ అనేది ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మొత్తం ఉన్నది కూడా ఉన్నదంతా నిలువు దోపిడీ చేసిస్తారు. అంత నమ్మకమైనటువంటి దేవుడి దగ్గర కూడా నమ్మకం లేని లడ్డు దొరుకుతుందంటే ఇక మనం అసలు ఎక్కడ కల్తీ లేకుండా ఉన్నదో ఒకసారి ఆలోచించండి. చివరికి దేవుణ్ణి కూడా కల్తీ చేసి పడేసారు. దేవుడి ప్రసాదంతో పాటు దేవుణ్ణి కూడా కల్తీ చేసి పడేసారు. దుర్మార్గులు తలుచుకుంటే దేనైనా కల్తీ చేస్తారనడానికి సాక్ష్యం. ఎవ్వరూ నమ్మనటువంటి విషయం ఇది. ఏదైనా జరుగుతుందేమో కానీ సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామి ప్రసాదం కూడా జరుగుతుందా, లడ్డు కూడా జరుగుతుందా అంటే ఎవడు నమ్మలేడు. ఇగో ఇట్లా ప్రూఫ్స్ వచ్చిన తర్వాత ఈ ల్యాబ్ రిపోర్ట్ వచ్చినాక ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. నిజంగా ఆ దుర్మార్గులకు శిక్ష పడాలి. మళ్ళీ ఒకసారి ఇంకెవడన్నా ఇంకెవడన్నా ఇట్లా చేయాలంటే భయపడేటట్టు ఉండాలి మన శిక్ష. ఆ శిక్ష ఇప్పుడు ప్రభుత్వము, పోలీసులు, ఈ డిపార్ట్మెంట్లు కాదు, ఆ దేవుడే శిక్ష చేసి ఆయనతో వాడు రక్తం కక్కుని సావాలి ఆడనే అదే కొండ మీద. అప్పుడైతేనే వాడు చక్కగా అవుతాడు. ఇంకా వాడిని చూస్తే ఇంకా ఇంకొకడు ఒకసారి మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం కాడ మళ్ళా ఏదైనా కల్తీ చేయాలన్నా ఏదైనా తప్పు చేయాలన్నా భయం పుట్టినట్టు ఉండాలి, అది చేయాలి.